పయనము సాార్థనే ప్రతరము సాధనే ప్రధాన్యము ప్రార్థనలే నిది పరాజయం సాధన వలనే పయనము ప్రార్థనే ప్రతరము సాధనే ప్రధాన్యము ప్రార్థనలే నిది పరాజయం ప్రార్థనలేపయా సాధించకుండా నేనుండలేనయా ప్రభు ప్రార్థన నేర్పయ్యాధించకుండా నేనుండలేనయా నీ పాదాలు తడపకుండా నా పైన తాగరయ్యా నీ పాదాలు తడపకుండా నా పైన తాగరయా వలనే పయనము ప్రార్థనే ప్రాకారము ప్రార్థనే ప్రాధాన్యము ప్రార్థనలేని పరాజయం ప్రార్థన వలనే పయనము ప్రార్థనే ప్రాకారము ప్రార్థనే ప్రాధాన్యము ప్రార్థన లేనిది పరాజయం ప్రార్థనలో నాటునది పెళ్ళగించుట అసాధ్యము ప్రార్థనలో పోరాడునది పొందకపోవట అసాధ్యము ప్రార్థనలో నాటునది పెళ్ళగించుట అసాధ్యము ప్రార్థనలో పోరాడునది పొందకపోవట అసాధ్యము ప్రార్థనలో పాకులాడు నది పతనమవుట అసాధ్యము ప్రార్థనలో ప్రాపులాడు నది పతనమవుట అసాధ్యము ప్రార్థనలో పదునై నది పనిచేయకపోవట అసాధ్యము ప్రార్థనలో పదునై నది పనిచేయకపోవట అసాధ్యము ప్రభు ప్రార్థన నేనుండలేనయా ప్రభువా ప్రార్థన ప్రార్థించకుండా నేనుండలేనయా నీ పాదాలు కడపకుండా నా పైన తాగదయా నీ పాదాలు కడపకుండా నా పైన తాగదయా ప్రార్థన వలనే పయనము ప్రార్థనే ప్రాకారము ప్రార్థనే ప్రాధాన్యము ప్రార్థన లేనిది పరాజయం ప్రార్థన వలనే పయనము ప్రార్థనే ప్రాకారము ప్రార్థనే ప్రాధాన్యము ప్రార్థన లేనిది పరాజయం ప్రార్థనలో కన్నీళ్ళు కరిగిపోవుట అసాధ్యము ప్రార్థనలో మూలుగునది మరుగైపోవుట అసాధ్యము ప్రార్థనలో కన్నీళ్ళు కరిగిపోవుట అసాధ్యము ప్రార్థనలో మూలుగునది మరుగైపోవుట అసాధ్యము ప్రార్థనలో నలిగితే నష్టపోవుట అసాధ్యము ప్రార్థనలో నలిగితే నష్టపోవుట సాధ్యము ప్రార్థనలో పెనుగులాడితే పడిపోవుట సాధ్యము ప్రార్థనలో పెనుగులాడితే పడిపోవట సాధ్యము ప్రార్థన ప్రార్థనలే పైయాకుండా నేనుండలేనయా ప్రభువా ప్రార్థన నేర్పయా ప్రార్థించకుండా నేనుండలేనయా నీ పాదాలు తడపకుండా నా పైన తాగరయా నీ పాదాలు తడపకుండా నా పైన సాగరయా ప్రార్థన వలనే పైన ప్రార్థనే ప్రాకారము ప్రార్థనే ప్రాధాన్యము ప్రార్థన లేనిది పరాజయం ప్రార్థన వలనే పయనము ప్రార్థనే ప్రాకారము ప్రార్థనే ప్రాధాన్యము ప్రార్థన లేనిది పరాజయం ప్రభు ప్రార్థన నేర్పయ్యాధించకుండా నేనుండలేనయా ప్రభు ప్రార్థన లేకుండా నేనుండలేనయా నీ పాదాలు తడపకుండా నా పైన తాగలయా నీ పాదాలు తడపకుండా నా పైన తాగలయా సాధన వలనే పయనము కాదనే ప్రాకారము సాధనే ప్రాధాన్యము సాధన లేని సాధనవలనే సాధన వలనే పయనము కాదనే ప్రాకారము సాధనే ప్రాధాన్యము కాదనలేని దీపారాజయం హ